Very good morning అండి. ట్రావెలింగ్లో ఉండటం వల్ల నిన్న కూడా నేను న్యూస్ అనాలిసిస్ చేయలేకపోయాను. సో ఇవాళైనా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. యాక్చువల్గా నేను ఇంకా ట్రావెలింగ్లోనే ఉన్నాను. అందువల్ల ఇవాళ కొంచెం బ్రీఫ్గా ఈ న్యూస్ అనాలిసిస్ చేస్తాను. లాల్ కృష్ణ అద్వానీ గారికి భారతరత్న ప్రకటించింది భారత ప్రభుత్వం. భారత ప్రభుత్వం అనడం కంటే ప్రధాని నరేంద్ర మోదీ గారు అనడం బహుశా కరెక్ట్. ఎందుకంటే పద్మ అవార్డులకి భారతరత్న అవార్డుకి ఒక తేడా ఉందండి. ఈ పద్మ అవార్డులు అంటే పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ ఇవి అన్నమాట. వీటిని కేంద్ర ప్రభుత్వం నియమించేటువంటి ఒక కమిటీ ఎంపిక చేస్తుంది. వేరేజ్ భారతరత్న అవార్డు మాత్రం స్వయంగా ప్రధానమంత్రి ఎంపిక చేస్తారు, రాష్ట్రపతి తోటి చర్చించి అన్నట్టుగా జరుగుతుంది సాంప్రదాయకంగా గత కొంతకాలం నుంచి. అందువల్ల నిన్న కూడా స్వయంగా నరేంద్ర మోదీ గారే Twitter లో అంటే ఎక్స్లో ప్రకటించారు అద్వానీ గారికి భారతరత్న ఇస్తున్నట్టుగా. 96 ఏళ్ల వయసులో మరి అద్వానీ గారికి భారతరత్న వచ్చిందండి. ఆయన ఒక రకంగా ఇప్పుడు బీజేపీలో కురువృద్ధుడు అనదగిన నాయకుడు. చాలామందికి తెలుసు చాలా కాలంగా అద్వానీని మోదీ గారు సైడ్ లైన్ చేశారు అని. సైడ్ లైన్ చేసి ఆయనకి ఏ రకమైన ప్రాముఖ్యమైన పదవి కూడా ఇవ్వలేదు 2014 నుంచి మోదీ గారు అధికారం చేపట్టిన నాటి నుంచి కూడా. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇంతకాలం తర్వాత ఆయనకి భారతరత్న ఇచ్చి కొంత మరి గతంలో లేని విధంగా మళ్ళీ ఆయన్ని మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లో ఉన్నట్టుగా మరి మళ్ళీ ఆయన గురించి మాట్లాడుకునేట్టుగా దేశ ప్రజలందరూ చేశారు నరేంద్ర మోదీ గారు. ఎందువల్ల అంటే మోదీ గారు ఏ పని చేసినా కూడానండి దాని వెనక ఒక పొలిటికల్ ఆలోచన ఉంటుంది ఎవరికి ఇచ్చినా కూడా. యాక్చువల్గా for the first time in recent years అండి, ఒకే సంవత్సరం 2 సార్లు భారతరత్న ప్రకటన జరిగింది. అందరికి గుర్తుండే ఉంటుంది. ఆల్రెడీ బీహార్కు చెందినటువంటి బీసీ నాయకుడిగా గుర్తింపు పొందినటువంటి కర్పూరి ఠాకూర్ గారికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. మళ్ళీ ఆ వెంటనే ఒక దాదాపు 10 రోజుల తర్వాత జరుగుతోంది ఇది. 10 రోజుల తర్వాత మళ్ళీ అద్వానీ గారికి ప్రకటించారు. అంటే అర్థం ఏంటి, ఇది ఒక ఆఫ్టర్ థాట్. అంటే మొదట అనుకోలేదన్నమాట అద్వానీ గారికి భారతరత్న ఇద్దామని. అందువల్లనే కర్పూరి ఠాకూర్ గారు ప్రకటించారు. అందులో కర్పూరి ఠాకూర్ గారు ప్రకటించడం వెనక ఆలోచన ఏంటంటే, దేశంలో బీసీ సమూహాన్ని తమ వెనక పెట్టుకోవాలి అనేది కొంతకాలంగా బీజేపీ ఆలోచన. అందులో భాగంగా చేశారు అని చెప్పి అప్పట్లో అందరూ విశ్లేషించారు. అయితే ఆ తర్వాత 10 రోజుల్లోనే ఏమైంది? లేదు, అద్వానీ గారికి మరి ఆయనకు వయసు మీరిపోయింది, 96 సంవత్సరాలు వచ్చినాయి. సో 96 సంవత్సరాలు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఇవ్వకపోతే ఇంక ఇవ్వడానికి కూడా బహుశా అవకాశం ఉండదు అనుకొని అప్పటికప్పుడు ఆలోచించి ఆ వెంటనే మళ్ళీ ఆయన కూడా భారతరత్న ప్రకటించారు. సో ఇంతకాలం తర్వాత ఆయనకి ప్రకటించడం వెనక ఒక ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే, మొన్న ఈ మధ్యనే రామ మందిరం మరి కాన్సక్రేషన్ సెరమనీ ప్రతిష్టాపన జరిగింది. ఆ నేపథ్యంలో కూడా అద్వానీ గారి పేరు వచ్చింది. ఏమిటి? ఆయన్ని ఈ రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమానికి పిలవలేదు అని. పిలవకపోవటం కాదు, మీరు రాకపోవడం మంచిది అని కూడా కబురు పెట్టారట వాళ్ళకి. ఎవరికి? అద్వానీ గారికి, అదేవిధంగా మురళీ మనోహర్ జోషి గారికి. ఆయన కూడా 90 ఏళ్ళు పైనే ఉన్నాయి. కారణం వాళ్ళు వృద్ధులని కాదు, వాళ్ళు వస్తే ఇబ్బంది కాబట్టి. వాళ్ళంతా చాలా సీనియర్లు మోదీ గారికి. తర్వాత రామ మందిరానికి సంబంధించి, అయోధ్యలో రామమందిర ప్రతిష్టాపనకు సంబంధించి చేసినటువంటి ఉద్యమంలో ప్రముఖ పాత్ర, లీడింగ్ రోల్ పోషించింది ఎవరయ్యా అంటే లాల్ కృష్ణ అద్వానీ గారు. కాబట్టి ఒకసారి ఆయన కనుక పిలిస్తే ఆ ప్రతిష్టాపన కార్యక్రమానికి ఫోకస్ ఆయన మీద ఉండాలి. ఉండకపోతే బాగుండదు. పిలిచిన తర్వాత పిలిచి మళ్ళీ ఆయన సైడ్లైన్ చేయడం కష్టం. కానీ ఆయన మీద ఫోకస్ ఉండటానికి నరేంద్ర మోదీ గారికి ఇష్టం ఉండదు. మీరు చూసే ఉంటారు కదా, ప్రతిష్టాపన కార్యక్రమంలో ఆయన ఒక్కరే అటు ఇటు తిరుగుతుంటే ఆయన మీద కెమెరా ఫోకస్ చేసి ఉంది. మహామహులైన సెలబ్రిటీలు అందరూ కూడా ఒక దడి వెనక నిలబడ్డారు, ఫెన్స్ వెనక అనమాట. ఆయన ఒక్కరే మొత్తం ఆలయం అంతా మరి తిరిగారు. ఆ తర్వాత గుడి లోపల గర్భగుడిలోకి వెళ్ళి ఆ ప్రతిష్టాపన కార్యక్రమం కూడా ఆ పూజారుల నడుమ ఈయన ఒక్కరే చేశారు. ఆయన అట్లా ఉండాలి నరేంద్ర మోదీ గారికి. అందువల్ల ఆయన పిలవలేదు. తర్వాత మళ్ళీ లేదు లేదు అని విమర్శలు వచ్చిన తర్వాత మళ్ళీ పిలిచామని చెప్పారు. కానీ సహజంగానే అద్వానీ గారు రావడానికి ఇష్టపడలేదు, ఏదో కారణం చెప్పి తప్పించుకున్నారు. ఇప్పుడు ఈ భారతరత్న ఇవ్వడం ద్వారా ఈ రామ మందిరం అనేటువంటి ఆ ఉద్యమానికి నాయకత్వం వహించిన వ్యక్తి, అయోధ్యలో ఇవాళ రామ మందిరం కట్టడానికి మూలకారకుడిగా చెప్పుకోదగిన వ్యక్తి అయినటువంటి అద్వానీ గారికి ఏదో ఒకటి చేయాలి, లేకపోతే బాగుండదు అనేటువంటి ఆలోచనతోటే ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఈ భారతరత్న అవార్డు ప్రకటించారండి అని సుస్పష్టం. ఎందుకు అసలు ఇంతకాలం ఆయన సైడ్ లైన్ చేశారు అనేది కొంచెం చరిత్ర మాట్లాడుకోవాలి అంటే, యాక్చువల్గా నరేంద్ర మోదీ గారు అద్వానీ గారికి శిష్యులుగానే ఉన్నారు గతంలో. ఎస్పెషల్లీ రథయాత్ర చేసినప్పుడు 80లో 90వ దశకంలో మొత్తం బీజేపీ లీడ్ చేసింది అద్వానీ గారే. ఆ టైంలో 90లో కదా ఆయన రథయాత్ర చేపట్టారు, అయోధ్యలో రాముణ్ణి మళ్ళీ రామమందిరం కట్టాలి అని. దానివల్లనే బీజేపీ యొక్క ఫుట్ ప్రింట్ పెరిగింది దేశం అంతా. ఆ కాలంలో యాక్చువల్గా మోదీ గారు అద్వానీ వెంటే ఉన్నారు, అప్పటికి ఎవరికి తెలియదు ఆయన.
తర్వాత ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా అయ్యాడు. గుజరాత్గా ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కూడా ఆయన అద్వానీ శిష్యుడిగానే ఉన్నాడు. 2002లో గుజరాత్ అల్లర్లు జరిగిన నేపథ్యంలో ఆయన పదవి నుంచి దిగిపోతే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోటి అప్పటి ప్రధాని వాజ్పేయి గారు ఉంటే, లేదు ఇతను కొనసాగించాల్సిందే ముఖ్యమంత్రిగా అని చెప్పి వాదించిన వాళ్ళల్లో అద్వానీ గారు ఒకరు. సో ఆ రకంగా యాక్చువల్గా అద్వానీ గారు మోదీ గారు సన్నిహితులే ఆ కాలంలో. అయితే ఎప్పుడైతే 2004లో ఓడిపోయిందండి బీజేపీ, అప్పుడు అద్వానీ గారు బాధ్యతలు చేపట్టారు బీజేపీ అధ్యక్షులుగా. ఆయన ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా ఉన్నారు. 2009లో కనుక బీజేపీ గెలిచి ఉంటే అద్వానీ గారు బీజేపీ ప్రధాని అయ్యేవారు. కానీ దురదృష్టవశాత్తు మరి బీజేపీ ఓడిపోయింది. మరీ ముఖ్యంగా అద్వానీ గారికి అది చాలా దురదృష్టం అనుకోవాలి. ఎందుకంటే చాలా కీలకమైనటువంటి అవకాశం అది. ఆ అవకాశాన్ని కోల్పోయారు ఆయన. 2009లో ఓడిపోగానే ఇక ఆయనకి గతంలో ఉన్నటువంటి ప్రభావం తగ్గిపోయింది. ఆ ప్రైమ్ మినిస్టరియల్ క్యాండిడేట్ అనేటువంటి భావం కొంచెం తగ్గిపోయింది. 2014లో లేదు నరేంద్ర మోదీని మనం ముందు పెడదామని చెప్పి ఎప్పుడైతే బీజేపీ నాయకత్వం వెనక ఆర్ఎస్ఎస్ మిగతా వాళ్ళు అనుకున్నారో ఆ టైంలో అద్వానీ గారు దాన్ని వ్యతిరేకించారండి. ఆ వ్యతిరేకించడం వల్లనే నరేంద్ర మోదీ గారి కోపం అద్వానీ గారి మీద. ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా ఆయన ఉండటం ఏంటి, అతను ఒక రాష్ట్రానికి చెందిన వ్యక్తి, నేను కదా ఇంత చేసింది మొత్తం బీజేపీని. ఆయన చాలా సీనియర్ లీడర్ కూడా బీజేపీలో. మరి ఇప్పుడైతే ఒక 70 ఏళ్ళకి పైగా గడిపాడు ఆయన బీజేపీలో అని ఆయన గట్టిగా నిలబడ్డాడు. ఈయన్ని ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా ప్రకటించడానికి ఒక సమావేశాన్ని పెడితే బీజేపీ వాళ్ళు దానికి అటెండ్ కూడా కాలేదు అద్వానీ అప్పట్లో. సో అవన్నీ గుర్తుపెట్టుకున్నటువంటి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈయన సైడ్ లైన్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేశారు, 2014లో ఆయన గెలిచాడండి అద్వానీ గారు గాంధీనగర్ నుంచి, గుజరాత్ నుంచే. 2019లో టికెట్ ఇవ్వాల. ఆ తర్వాత వీళ్ళని అసలు అన్ని పదవుల నుంచి తొలగించేసి మార్గదర్శక మండలి పార్లమెంటరీ బోర్డులో ఉండేవాడు అద్వానీ గారు, తొలగించి మార్గదర్శక మండలి అంటే పెద్ద మనుషుల ఒక కమిటీ లాగా ఒకటి పెట్టి ఇట్లాంటి వాళ్ళందరినీ దానికి ఏం పని ఉండదు అందులో పెట్టేశారు. మిమ్మల్ని అందులో పెడుతున్నాం అని చెప్పారు. అంటే ఇంకా మీకు పని లేదు, మీరు ఇంట్లో కూర్చోండి అని. ఇక అక్కడి నుంచి సైడ్ లైన్ చేయడం స్టార్ట్ అయిపోయిందండి. ఇక ఆ తర్వాత అందరికీ తెలిసిందే చరిత్ర, అద్వానీ గారి ఊసే లేదు ఎక్కడా కూడా. సో ఇంతకాలం తర్వాత ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఈ రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమ నేపథ్యంలో అసలు ఇతని యొక్క రోల్ని, ఆయన యొక్క కంట్రిబ్యూషన్ని మరీ నెగ్లెక్ట్ చేసినట్టు ఉంటుందని బహుశా బీజేపీలోనూ ఆర్ఎస్ఎస్లోనూ చాలామంది భావించుంటారు. ఉంచి లేదు లేదు అద్వానీ గారికి ఇవ్వాల్సిందే అని చెప్పి వాళ్ళు పట్టుబట్టడం వల్ల ఇవాళ నరేంద్ర మోదీ గారు అద్వానీ గారికి భారతరత్న అవార్డుని ప్రకటించాల్సి వచ్చిందండి. ఇక రెండవది ఏంటంటే అద్వానీ గారికి భారతరత్న ప్రకటించడం సమంజసమేనా, ఆయన దానికి అర్హుడేనా అనేటువంటి మరి వాదనలు చర్చలో ఉంటాయి, అది వేరు. నేను విదిన్ బీజేపీలో ఏం జరిగింది, బీజేపీ వాళ్ళు ఎందుకు ఇవాళ గుర్తించి అద్వానీ గారికి భారతరత్న ప్రకటించారు అనే విషయాల గురించి మాత్రమే మాట్లాడాను.